సీఎం సోదరుడు విషయంలో తగ్గిన హైడ్రా ఎందుకలా? హైడ్రా తోక ముడుస్తోందా? మునుపటిలా దూకుడు ప్రదర్శించడం లేదెందుకు? మొన్నటి వీకెండ్లో పెద్దగా పనిచేయలేదు, పని చెప్పలేదు ఎందుకు? ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. అక్రమార్కుల పాలిటి సింహ స్వప్నం హైడ్రా అంటూ సీఎం రేవంత్ పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తున్నారు. కానీ సీఎం సోదరుడు హైడ్రా నోటీసులు ఇచ్చి రోజులు వారాలు దాటుతున్నా కనీస చర్యలు తీసుకోకపోవడం అనుమానాలకు తావిస్తోంది. Cine star Nagarjuna N convention hall కూల్చివేతతో హైడ్రా సంచలనంగా మారింది. కానీ అక్కడి నుంచి సంచలనాల కంటే సామాన్యులపైనే తన ప్రతాపాన్ని చూపింది. ప్రారంభంలో ఆహా ఓహో అన్న వారే ఇలా చేస్తున్నారేంటి అని ప్రశ్నించే స్థితికి పరిస్థితి దాపురించింది. హైడ్రా విశ్వరూపం చూపుతుందని భావించారు. కానీ ఇంతలోనే కొంత సైలెంట్ అయ్యింది. పెద్దల విషయంలో మినహాయింపులు ప్రారంభమయ్యాయి. కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అక్రమ నిర్మాణాల విషయంలో హైడ్రా తీరు మొదటి నుంచి అనుమానంగా ఉంది. సీఎం సోదరుడి విషయంలో ఇలా స్పష్టంగా తేలిపోయింది. అమర్ కోఆపరేటివ్ సొసైటీలో ఉండే సీఎం revanth reddy సోదరుడు ఇంటికి కూడా రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. కానీ ఆ తర్వాత అటువైపు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. కూల్చివేతలు దేవుడెరుగు, కనీసం ఆయా నిర్మాణాల ఆక్రమణల విస్తీర్ణం కూడా తెలుసలేకపోయారు. ఇక సీఎం సోదరుడికి నోటీసులు ఇచ్చామంటూ చెప్పుకున్న కూల్చివేతల విషయంలో మాత్రం వెనకడుగు వేసినట్లు విమర్శలు చేస్తున్నాయి. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే హైడ్రా నడుస్తోందనడం ఆరోపణలు వస్తున్నాయి. అయితే హైడ్రా కమిషనర్ పెద్ద పెద్ద బీరాలు పలికారు. చెరువులు కుంటలను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాల విషయంలో దూకుడుగా వ్యవహరిస్తున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ సామాన్యుడు నిర్మించుకున్న ఇండ్లపైనే ప్రతాపం చూపుతుందనే విమర్శలను మూటగట్టుకుంటున్నారు. బిల్డర్లు, డెవలపర్లు చేసే తప్పిదాలతో సామాన్యుల కలలు సౌధాలను కళ్ళ ముందే కూల్చివేస్తున్నారు. గుండెలు బాదుకొని కంటి నిండా నీరు తెచ్చుకున్న కనికరం లేకుండా కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారు. కానీ రాజకీయ పలుకుబడితో చెరువులను చెరబట్టిన సంపన్నుల నిర్మాణాల జోలికిపోయే ధైర్యం మాత్రం చేయటం లేదు. ఎన్ కన్వెన్షన్ లాంటి నిర్మాణాలను కూల్చివేసి హడావిడి చేసిన అమర్ కోఆపరేటివ్ సొసైటీ లాంటివి హైదరాబాద్ లో లెక్కకు మించి ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు వాటిని గుర్తించింది లేదు. ఒకవేళ గుర్తించినా నోటీసులు చేరుతున్నాయి, కానీ బుల్డోజర్లు మాత్రం దరికి రావడం లేదు. ప్రధానంగా ఇప్పుడు సీఎం రేవంత్ సోదరుడి ఇంటి విషయంలో చర్చ నడుస్తోంది. తెలంగాణలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. నిబంధనలు అతిక్రమిస్తే ఎంత పెద్దవారైనా లీగల్ ఎదుర్కొని అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామని బీరాలు పోయిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ సొసైటీ విషయంలో దూకుడు ఎక్కడా అని హైదరాబాద్ వాసులు ప్రశ్నిస్తున్నారు. జలవనరుల నిర్వీర్యం చేసిన సంపన్న వర్గాల నిర్మాణాలను ఎందుకు కూల్చడం లేదని నిలదీస్తున్నారు. నోటీసులు లేకుండానే నిర్మాణాలు కూల్చివేతలకు దిగుతున్న హైడ్రా సంపన్నులు, రాజకీయ నేతలకు నిర్మించుకున్న భవంతుల విషయంలో అదే తీరుగా ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే హైడ్రా చర్యలు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కొత్త చర్చకు దారితీయడం విశేషం.